నా యొక్క నమస్కారాలు. శిరస్సు వంచి నా కుటుంబ సభ్యులందరికీ మొట్టమొదట నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈనాడు మనకిక్కడ పండగ జరుగుతోంది, అవునా కాదా? మన లోకేష్ బాబు గారు రావడం మనందరికీ ఎంతో అదృష్టం, అవునా కాదా? మరి ఈనాటి మన శంఖారావం కార్యక్రమంలో భాగంగా మన యువ నాయకులైన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని తెలుగు వాళ్ళ కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆ మహనీయుడు బాటలో మనం ఈనాడు తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర ప్రజల కోసం, తెలుగు వాళ్ళ కోసం అండగా ఉండి ముందుకు నడవడం ఎంతో అదృష్టము. ఆ మహనీయుణ్ణి స్మరించుకుంటూ మరి ఈనాడు శంఖారావంలో మన ముందుకు వచ్చిన మన యువ నాయకులు లోకేష్ బాబు గారు, వారిని చూస్తే ముచ్చటేస్తుంది, అవునా కాదా? మన లోకేష్ బాబు గారేనా ఇవాళ యాభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా మన ముందుకొచ్చారని, ఆ కలియుగ వెంకన్న స్వామి ఆశీర్వదించారని మనమందరం బాబుకు అండగా ఉండాలని నేను మీ అందరినీ మొట్టమొదట కోరుకుంటున్నాను. తాతకు తగ్గ మనవడుగా, తండ్రికి తగ్గ తనయుడుగా ఇవాళ రాష్ట్రం కోసం యువగళం పేరున రెండు వందల పదహారు రోజులు సుమారు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల చెల్లెర ఎండని, వానని, తుఫానుని, గాలులని లెక్క చెయ్యకుండా ఒక ఉన్నతమైన విద్యలో ఉంటూ కూడా ఇవాళ ప్రజా సమస్యల కోసం చిన్న వయసులో ఒక కార్యకర్తగా మనందరికీ పరిచయం అయ్యారే. ఒక ప్రజాప్రతినిధిగా గతంలో రెండు వేల పద్నాలుగు నుండి మొన్న వరకు పరిచయం అయ్యారే. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక భరోసా ఇస్తూ ఏదైతే కార్యకర్తల సంక్షేమ నిధి అని ఏర్పాటు చేసి చనిపోయిన మన కార్యకర్తల కుటుంబాలకి ప్రభుత్వం కంటే నేనున్నాను ఒక అన్నగా, తమ్ముడుగా అని భరోసా ఇచ్చారే.
ఇవాళ ఈ యువగళంలో ఎవ్వరూ చేయలేని ఒక సాహస పాదయాత్ర చేశారు. అవునా కాదా? మన ఎస్కోట్ నియోజకవర్గం నా కుటుంబ సభ్యులంతా ఆలోచించండి. చప్పట్ల ద్వారా కరతాళ ధ్వనులు చేయండి. ఇవాళ ఒక రాక్షసుడు రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నాడు. ఒక్కసారి ఆలోచిద్దాం, ఒక్క అవకాశం అని మనం మోసపోయాం. మరి ఇవాళ మన అందరి కోసం, ఐదు కోట్ల ప్రజల భవిష్యత్తు కోసం, ఒక పక్క గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన కోసం, ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ వారికి తోడుగా ఇవాళ లోకేష్ బాబు గారు మన అందరి కోసం, ముఖ్యంగా యువత భవిష్యత్ కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని రాష్ట్రంలో యువగళం ప్రారంభించారే. మనమందరం చూసామే ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిందో మనం చూసామే. మాట్లాడడానికి మైక్ పర్మిషన్ ఇవ్వరు, సభలు పెట్టుకోవడానికి అనుమతులు ఇవ్వరు. వాళ్ళ మీదకు దండయాత్రగా అధికార పార్టీ నాయకులను పంపించి మన కార్యకర్తల్ని ఇబ్బందులు పెట్టి కొందరిని హత్యలకు గురులు చేయించి పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసులు పెట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. అయినా ఆయన ఎక్కడైనా భయపడ్డారా? శాంతంగా ఆలోచించారు. పాదయాత్ర ముందుకు ప్రజల కోసం వచ్చారు. మన దురదృష్టం అనుకోని పరిస్థితుల్లో ఒక తప్పుడు కేసు పెట్టి కేవలం చంద్రబాబు నాయుడు గారిపై రాజకీయ కక్షతో తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేశారే. మనమంతా ఏమైపోయామని బాధపడ్డామా, బాధపడలేదా? మన చంద్రబాబు గారిపై పెట్టిన అక్రమ అరెస్టుకి మన కళ్ళ నీళ్లు పెట్టామే. మనం మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామని ఎంత భయపడ్డామే. మన పార్టీ మన పరిస్థితి ఏంటని చెప్పి ఎంత మదనపడ్డామో ఒక్కసారి ఆలోచిస్తే ఆనాడు మనకు ఒక స్ఫూర్తి మన లోకేష్ బాబు గారిలో కనబడ్డారు. ఒక ధైర్యాన్ని ఇచ్చారు రాష్ట్రంలో. ఈ కేసును నేను చూసుకుంటానని చెప్పి జంకకుండా తండ్రి గారికి సేవ చేశారే. యాభై మూడు రోజులు మనల్ని ఇబ్బంది పెట్టారే, అయినా భయపడలేదే. న్యాయం దర్పం మన పైన ఉంది. తల్లి ఆ భువనమ్మ కళ్ళ కన్నీటు వీళ్ళు పెట్టించారు. మహిళలు కన్నీటి పెడితే ఈ రాష్ట్రం, దేశం, సమాజం బాగుపడదు. ఈ ప్రభుత్వానికి మన ఓటు ద్వారా బుద్ధి చెప్దాం.
కుర్చీ తిరగేద్దాం ఈ జగన్ కి, చంద్రబాబు గారిని గెలిపించుకుందాం. ఈ శంఖారావం ద్వారా మన లోకేష్ బాబు గారికి మాట ఇద్దాం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనం తెలుగుదేశం పార్టీకి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అండగా ఉండాలి. ఈ రాక్షసుని ఇంటికి తరిమి తరిమి కొట్టాలి, అవునా కాదా? ఆ బాబుని చూస్తుంటే ఇవాళ ఒక మంత్రివర్యులుగా మన నియోజకవర్గం వచ్చారు. గతానికి వెళ్దాం. ఈ ఎస్కోట నియోజకవర్గంలో, ఉత్తరాపల్లి నియోజకవర్గంలో, రేవిడి పద్మనాభం ఉమ్మడి జిల్లాల నియోజకవర్గాల్లో ఆనాడు నా కుటుంబం, మా తాతగారు ప్రజలకు సేవ చేయాలని ఒక రైతు కుటుంబంలో ఉంటే, యాంటీ కాంగ్రెస్ గా ఉన్న నా కుటుంబానికి ఆనాడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి నాలుగు పర్యాయాలు ఆనాడే యాభై రెండు నుంచి పోటీ చేస్తే రెండు పర్యాయాలు ఎస్కోట, రేవిడి, పద్మనాభం మండ పద్మనాభం ప్రజలు ఆదరించారు. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెడుతూ ఇక్కడ ఒక రైతు ఉన్నాడు, కోళ్ళ అప్పలనాయుడంట, ఆయన్ని పిలిపించండి అని పెద్దలతో చెప్పారు. మాకు ఎంతో అదృష్టం, తెలుగుదేశం పార్టీలో సేవ చేసే భాగ్యాన్ని ఎన్టీ రామారావు గారు ఆనాడు కల్పించారు. ఆనాడు పార్టీ ఆవిర్భావంలో కొబ్బరికాయ కొట్టే ఐదుగురిలో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ హైదరాబాద్ లో మా తాత ఒకడు. మేము పార్టీకి, అన్న ఎన్టీ రామారావు గారు కుటుంబానికి, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడైన లోకేష్ బాబు గారికి ఎప్పుడు రుణపడి నా కుటుంబం నేను ఉంటాం. తెలుగుదేశం పార్టీతోటే మా ముగింపు రాజకీయం అని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఏవో చిన్న అపోహలు నా మీద సృష్టించిన బాబు మీకు ఒకటే చెప్తున్నాం, మా రక్తం ప్రవహిస్తున్న తెలుగుదేశం నా కుటుంబం, మా అభిమానం నందమూరి వారి కుటుంబం, అంటే మా ముగింపు రాజకీయం అని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఏవో చిన్న అపోహలు నా మీద సృష్టించిన బాబు మీకు ఒకటే చెప్తున్నాం, మా రక్తం ప్రవహిస్తున్న తెలుగుదేశం నా కుటుంబం, మా అభిమానం నందమూరి వారి కుటుంబం, మా అభిమానం నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం. మేము తెలుగుదేశం పార్టీ మీకు రుణపడి సేవ చేసి ఏవైతే ఈనాడు ఎన్నికలు త్వరలో రాబోతున్నాయో ఆ ఎన్నికల్లో పార్లమెంట్ అసెంబ్లీని మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీ కంచుకోటను కాపాడి మీకు అందచేస్తామని ఈ వేదిక ద్వారా చిన్నవారైనా మీకు నమస్కరిస్తూ నాయన.